ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో శ్రీ డాక్టర్ ఏ రంగారావు గారి యొక్క వ్యాసము స్వానుభవం మూడు పిడికిళ్ల మట్టి. నేను ఇంతకు ముందు ఎపిసోడ్ తర్వాత భాగం చేసుకుందాం. సాయిరామ్. సాయంత్రం మూడు గంటలయ్యను. వాని పనికి అంతు కనపట్లేదు. మా ఆశలన్నీ తిరిగి దిగజారిపోయినవి. నిలయమునకు పోవు కార్లు బారులుగా పోతున్నవి. ఒక కారులోని వారు మా మీద కరుణాదృష్టిని వహించి వారి ప్లాస్కుల్లో నుండి కాఫీ తీసి, దీన్ని బాబావారే పంపినారని తీసుకోండి అన్నారు. మాకు అతి ఆకలి వెర్రి దాహము వేయుచున్నది. అందువలన ఆ కాఫీ అతి ప్రీతికరమైన పానీయముగా ఉన్నది. వారి కారులో మమ్మల్ని కూడా తీసుకుని పోతామని, దానిలో మమ్మల్ని ఎక్కమని వారు బలవంత పెట్టినారు. మా కారును అప్పచెప్పేందుకు అక్కడ మైలురాయి తప్ప మరేమీ లేదు. బాధపడకండి, మేము వచ్చే వరకు బాబావారు సాయంత్రము మహాసభను ఆరంభించరు. వారి అవతార మహత్యమును వ్యక్తపరచు లింగోద్భవమును మేము చూచుట కొరకు వారు మమ్మల్ని అక్కడికి తప్పక తీసుకొని వస్తురు అని ఆ దయగల స్నేహితులు ప్రయాణమును కొనసాగించినట్లు చెప్పినాను. బరువు హృదయములతో వారు మమ్మల్ని వదిలి వెళ్ళినారు. కాలచక్రం పరిగెత్తుతున్నది. సాయంత్రం ఐదు గంటలైంది, ఐదున్నర అయింది. ఇంకా యాభై మైళ్ళ దూరమును సరిగ్గా లేని ఆ వాహనములో ప్రయాణము చేయవలేను. లింగోద్భవమును చూడగలమనేటువంటి ఆశలన్నీ కూడా అంతరించినవి. హఠాత్తుగా పంపు పనిచేయట ప్రారంభించినది. అది ఉండి ఉండి పనిచేయుచున్నప్పటికీ యాంత్రికుడు చిరునవ్వుతో కనపడెను. వానిని డిక్కీలో కూర్చొని ఆగినప్పుడల్లా పంపును బాగా కదల్చమని కోరినాను. నేను స్టీరింగ్ వద్ద కూర్చొని కారు నడపడం మొదలుపెట్టినాను. కారు కదిలినది. మాకు ఆ రోడ్డు మీద కనపడిన వారందరికీ అది రమ్యమైన దృశ్యం అయినప్పటికీ ఆశా నిరాశల మధ్య తొక్కిసలాడుకుంటూ ఉన్న మమ్ములను ఏ పది మైళ్ళ దూరంలో ఉన్నటువంటి ప్రశాంతి నిలయానికి అరవై నిమిషంలో ఆ వాహనం తీసుకుని వెళ్ళింది. అది విన్నవారు విశ్వసించగలరా? బాబా వారి మరి ఒక మహిమ. ఆనంద బాష్పములతో శాంతి వేదిక వైపు పరిగెత్తినాము. అవును, ఆ మహాసభకు వెడలుట కొరకు బాబావారు మా రాకగా నిరీక్షించుతున్నారు. నిలయములోని పోర్చుకి ఎదురుగా ఉన్నటువంటి పద్మముని చుట్టి ఉన్నటువంటి స్థలం వద్దకు మేము చేరుసరికి సాయిరామ వారు శాంతి వేదికకు విజయము చేయుచున్నారు. ఏమి దయ, ఏమి కరుణ! జోడింపబడిన హస్తములతో మేము ముందుకు పోగలిగినాము. చిరునవ్వుతో వారు మా కేసు చూచినారు. ఆనందమైనటువంటి నయనములతో వారి కరుణాదృష్టిని మాపై కురిపించి, సంతోషం, చిట్ట చివరకు మీరు వచ్చినారే అని బాబా వారు సెలవిచ్చినారు. బాబా వారికి ఎదురుగా మొదటి వరుసలో కూర్చున్న నా కృతజ్ఞతాపూరితమైనటువంటి ఆనంద బాష్పములు హృదయం నుండి పెళ్ళుబికినవి. ప్రభు, వేలాది భక్తులు ఇక్కడ తమను కీర్తించుతున్న సమయమున మా ఆవేదన తిలకించినావు, మా ఆవేదనను ఆలకించినావు, కారును ప్రమాదమును రక్షించుట కొరకై మట్టలు నార్పినావు. తమది తమరి వైభవమును తిలకించుటకు గాను మమ్మలను సరైన తరుణములో ఇక్కడికి తీసుకొని వచ్చినారు. తమరి ప్రత్యక్ష కరుణను రోడ్డు పైన ఇంచి ఇంచికి అనుభవించినాము, అనగా ప్రతి అంగుళమున అనుభవించినాము అని నాలో నేను అనుకుంటుని. మమ్మలను వారి కారులో నీలమలకు తెచ్చుటకు ప్రయత్నం చేసిన మాకు కాఫీ అందించిన స్నేహితులు మాకు సరిగ్గా వెనుకనే ఆసీనులై ఉన్నారు. ఆదర సహితమైనటువంటి చర్యలతో వారు మమ్మలను అభినందించినారు. మన ప్రభువు నుండి లింగము ఉద్భవించడం చూచినాము. కొద్ది నిమిషములలో యాంత్రికుడు మా వద్దకు వచ్చి కారు పూర్తిగా బాగుపడని తెలిపినాడు. సంతుష్టి పూరితమైనటువంటి హృదయములతో ఉత్సాహపూర్వముగా రాత్రంతా పాడినాము. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.